నెల్లూరు నగరంలోని గౌడ్ హాస్టల్ సెంటర్లో మహానటుడు, దర్శకుడు, ప్రజానాట్య మండలి వ్యవస్థాపకులు గరికపాటి రాజారావు అరవై రెండవ వర్ధంతిని పురస్కరించుకుని సంస్మరణ సభ జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం ప్రజానాట్య మండలి జిల్లా నాయకులు పాల్గొన్నారు. సీనియర్ సిపిఎం నేత బొమ్మ శ్రీధర్ మాట్లాడుతూ మహాకవి శ్రీశ్రీ ఉదే ఉద్రేక భావాలు, గుర్రం జాషువా ఆశయాలను అందిపుచ్చుకొని నాటకరంగం, సినీ రంగాలలో ప్రేరణాత్మక కథలతో గరికపాటి రాజారావు ఎందరినో ప్రభావితం చేశారని అన్నారు.
చరితలో సౌఖ్యమే నాదని తలచిన, సౌఖ్యమే నాదని తలచిన, సౌఖ్యమే నాదని తలచిన, అలా చరితలో పెంపుగా తెలిసిన ప్రజా సౌఖ్యమే నాదని తలచిన, ప్రజా సౌఖ్యమే నాదని తలచిన, నవగలమెత్తిన గరికిపాటికి అంజలి, నవగలమెత్తిన గరికిపాటికి అంజలి, నవగలమెత్తిన గరికిపాటికి అంజలి, నవగలమెత్తిన గరికిపాటికి అంజలి, అంజలి కుసుమాంజలి. వర్ధిల్లాలి ప్రజానాట్య మండలి, జోహార్ గరికపాటి రాజారావు గారు, జోహార్ గరికపాటి రాజారావు గారు, జోహార్ గరికపాటి రాజారావు గారు, వర్ధిల్లాలి ప్రజానాట్య మండలి.
నా పేరు బొమ్మ శ్రీధర్. నేను ప్రజానాట్య మండలి నగర అధ్యక్షుడిని. కామ్రేడ్ డాక్టర్ గరికపాటి రాజారావు గారి అరవై రెండవ వర్ధంతి ప్రజానాట్య మండలి జిల్లా ఆదేశాల మేరకు నగర కమిటీ ఆధ్వర్యంలో గౌడ హాస్టల్ సెంటర్లోని పదమూడు పద్నాలుగు డివిజన్ సిపిఎం కార్యాలయం వద్ద చేయడం జరిగింది. పదండి ముందుకు, పదండి తోసుకు, పోదాం పోదాం పై పైకి అంటూ పెట్టుబడిదారులు దోపిడీతనాన్ని ఎలా ఎదిరించాలో కార్మికులకు, పేద మధ్య తరగతి వర్గాలకు దారి చూపినటువంటి వ్యక్తి శ్రీశ్రీ గారు. అదేవిధంగా నాలుగు పడగల హైందవ నాగరాజు కసిరి బొసకొట్టు నీవెంత గాసిపడుతూ అంటూ కుల వివక్షత మీద తన ఉద్వేగాన్ని గబ్బిలం ద్వారా తెలియజేసినటువంటి వ్యక్తి గుర్రం జాషువా గారు. ఆయన ఉద్వేగాల్ని, ఈయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ దర్శకత్వం వహించి నాటక రూపంలో తెలియజేసినటువంటి వ్యక్తి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి వ్యవస్థాపక కార్యదర్శి కామ్రేడ్ డాక్టర్ గరికపాటి రాజారావు గారి ఘనత మిక్కిలిగా కొనియాడదగినది. ఆయన దర్శకత్వంలో రూపుదిద్దుకున్నటువంటి కళాకారులు ఎస్వి రంగారావు గారు, ఘట్టమనేని కృష్ణ గారు, జమున గారు, అల్లు రామలింగయ్య గారు, ఇంకా ఎందరో ఆయన తీర్చిదిద్దుకొని సినిమా రంగంలో కూడా విశిష్ట సేవలు అందించి విశేషంగా రాణించారు. అందుకే ఆయన యొక్క ఆయన మమ్మల్ని భౌతికంగా వీడి అరవై రెండు సంవత్సరాలు అయినప్పటికీ ఆయన్ని స్మరించుకుంటూ ఆయన యొక్క కర్తవ్యాలను గుర్తెరిగి ప్రజానాట్య మండలి కార్యకర్తలుగా మేము ధన్యులుగా భావిస్తూ ఆయనకు ఘన నివాళి అర్పిస్తున్నాం. Thank you.